Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు, వంటింటి చిట్కాల్లో బాగా పేరు ప్రసిద్ధిగాంచినటువంటి వారు. ఆయన రెండో మరెవరో కాదు, మన చిట్టిబట్ల మధుసూదన శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సార్, చాలా మంది వ్యూవర్స్ అయితే లాస్ట్ 2 వీడియోస్లో వెయిట్ లాస్కి సంబంధించి ఒక వీడియో చేసాం రెండు మనము. సో అదైతే చాలా బాగా మంచి రీచ్ అయితే వచ్చింది సార్.
Very good, very good.
చాలా మంది ఇదే కాకుండా ఇంకా త్వరగా వెయిట్ లాస్ అయ్యేదానికి ఏమైనా మంచి చిట్కా చెప్పమనండి సార్ని అని అడిగారు. సో కమెంట్ రూపంలో తెలియజేశారు. సో వెంటనే మా క్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ ఈ చిట్కా చెప్పేయండి సార్.
తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. మనసుంటే మార్గం ఉందమ్మా.
అవును సార్.
అనేక రకాలైన చిట్కాలు ఉన్నాయి. అది సాధించాలని పట్టుదల ఉంటే మనం చెప్పుకునేటువంటి చిట్కా వైద్యాలు అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయమ్మా. ఇప్పుడు ఎంతోమంది కూడా కామెంట్స్ కూడా రాశారు, బాగా చాలా బాగా పనిచేసిందని చెప్పారు కదమ్మా మనం ఇంతకుముందు చేసిన ప్రోగ్రామ్స్ కూడా.
అవును సార్.
ఇప్పుడు కూడా సింపుల్ రెమెడీ చెప్తానమ్మా, అందరికీ ఈజీగా ఉంటుంది, చీప్గా దొరుకుతుంది, తర్వాత వాడుకోవడం సులువు, రిజల్ట్స్ కూడా త్వరగా వస్తాయమ్మా.
ఓకే. ఓకే.
ఇది ఇప్పుడు మెడిసిన్ యొక్క ప్రత్యేకత. ఇలాంటి చాలా చాలా చిట్కాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు కూడా మరొకటి అలాంటి చిట్కా, చాలా అద్భుతంగా పనిచేసే చిట్కా, ఈజీగా వస్తువులు దొరుకుతాయమ్మా, తయారు చేసుకోవడం సులువు, వాడుకోవడం సులువు, రిజల్ట్స్ కూడా చాలా త్వరగా వస్తాయమ్మా.
ఓకే.
దానికి ఏంటంటమ్మా, కేవలము 2 పదార్థాలు.
ఏంటి సార్ అది?
త్రిఫల చూర్ణం ఒకటమ్మా. మీకు త్రిఫల చూర్ణం అంటే ఇంకా నోటెడ్ మైండ్లో ఎప్పుడో వెలిగిపోయి ఉంటుంది what is what అని.
అవును సార్.
సో రెండవది తిప్పతీగ. తిప్పతీగ కూడా పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
అవును సార్.
మనకు ఆకు దొరికేట్లయితే ఆకును ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు, లేకపోతే తిప్పతీగ పొడి అయినా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఇదేం చేయాలంటమ్మా, ఫస్ట్ ఒక కోర్సుకు ఔషధం అంటే ఒక వన్ మంత్కి ఔషధం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
ఓకే.
ఒక 150 గ్రామ్స్ త్రిఫల చూర్ణం తీసుకోవాలమ్మా. ఫస్ట్ ఒక పాత్రలో త్రిఫల చూర్ణం అంటే ఐడియా ఉంది కదమ్మా, కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు.
ఓకే. తెలుసు సార్. కరక్కాయలతో కూడా.
ఎస్ అమ్మా, అవి తానికాయలమ్మా.
తానికాయలు.
ఎస్ అమ్మా, ఎస్ అమ్మా. ఇది ఉసిరిక పెచ్చులు. ఈ పైన ఉన్నటువంటి ఈ బెరడు ఏదైతే ఉందో వీటి యొక్క బెరళ్లతో తయారు చేసినటువంటి చూర్ణమే ఈ త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణము ఒక 150 గ్రామ్స్ తీసుకోవాలమ్మా. మనం 1 మంత్కి ఔషధం తయారు చేసుకునేటువంటి పద్ధతి చెప్తున్నా కదమ్మా.
150 గ్రామ్స్.
మీకు తయారు శాంపుల్ కోసం అని చెప్పేసి కొద్ది కొద్దిగా చూపిస్తున్నానమ్మా. మీరు 1 మంత్కి ప్రేక్షకులు 150 గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే తిప్పతీగ చూర్ణం అమ్మా.
తిప్పతీగ చూర్ణం
తిప్పతీగ చూర్ణం వచ్చేసి 50 గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
50 గ్రామ్స్.
150 గ్రామ్స్ త్రిఫల చూర్ణం అయితే 50 గ్రామ్స్ తిప్పతీగ చూర్ణం.
50 గ్రామ్స్.
ఇంతే చూడండి అమ్మా, అంతే అమ్మా.
రెండింటిని కలిపేయాలంటారు.
చెప్పాను కదమ్మా, కేవలం ఈ 2 పదార్థాలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. లేకపోతే ఓన్గానే మనం ఈ పౌడర్స్ తయారు చేసుకోవచ్చు. ఈ 2 పదార్థాలు ఈ విధంగా కలపడం వల్ల ఒక్క అర నిమిషం లేదా
సార్, ఈ చూర్ణం వల్ల ఇప్పుడు వెయిట్ లాస్ అంటే హిప్స్ వచ్చేస్తున్నాయి చాలా మందికి, చేతికి కూడా కండల దగ్గర సాగుతున్నాయి అంటుంటారు కదా చేతులకి.
ఎస్ ఎస్
సో అలాంటివన్నిటికీ మంచి చిట్కా ఇది?
ఎస్ అమ్మా, ఎస్. చాలా బాగా పనిచేస్తుందమ్మా. ఏ భాగంలో ఎక్స్ట్రా ఫ్యాట్ పేరుకున్నా కరిగేదానికి అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఎక్స్ట్రా ఫ్యాట్ ఉన్నదంతా పోతుందంటారు.
ఈ పరిశోధనలో కూడా దీని మీద నిరూపణ కూడా జరిగిందమ్మా. దీని మీద పరిశోధన చేసేసి చిన్న భాగంలో, మెడ భాగంలో, మెడ దగ్గర ఉన్నటువంటి చిన్న భాగంలో కానీ, తర్వాత ఈ పొట్ట భాగంలో కానీ
మెడ దగ్గర చిన్న వచ్చేస్తుందని చెప్పి చాలా మంది అంటుంటారు. చాలా మంది ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నా సెట్ అవ్వట్లేదు, పొట్ట వచ్చేస్తుంది అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు.
మానసికంగా ఎస్ అమ్మా,
ఆల్రెడీ పాత 2 వీడియోస్ చూసి మన weight loss కి సంబంధించి తగ్గింది, బాగుంది అన్నారు. ఇంకా ఫాస్ట్ గా తగ్గడానికి ఏమైనా మంచి చిట్కా చెప్పండి అంటున్నారు మన ప్రేక్షకులు.
అదమ్మా. ఇది కూడా చాలా ఫాస్ట్గా పనిచేస్తుందమ్మా. ఈ బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది. అట్లే ఈ తొడల దగ్గర ఫ్యాట్ కానీ, బటక్స్ దగ్గర ఫ్యాట్ కానీ, అట్లే బాడీలో ఎక్కడ ఫ్యాట్ ఉన్నా ఇది అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్ మనకి 1 మంత్ వస్తుందమ్మా. ఇదేంటంటే మంత్లీ వన్స్ తాజాగా తయారు చేసుకోవాలమ్మా.
ఓకే.
మనం ఒకేసారి 6 మంత్స్కి 1 ఇయర్కి తయారు చేసుకుంటే దాని యొక్క పవర్ తగ్గిపోతుందమ్మా. కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం వల్ల రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయమ్మా.
అవును సార్.
సో ఈ విధంగా తయారు చేసుకుని ఒక కంటైనర్లో పెట్టుకొని రోజు ఉదయం పరిగెడుపునమ్మా, ముంగడిగినటువంటి తక్షణమే 100 మిల్లీలీటర్ల గోరువెచ్చ నీళ్ళు ఈ విధంగా తీసుకొని ఇందులో అర టీ స్పూన్ అమ్మా, అంటే 2.5 గ్రామ్స్ నుంచి 3 గ్రామ్స్ వరకు ఇది టీ Spoon అమ్మా.
ఓకే. Half tea.
దీనిలో హాఫ్ 2.5 గ్రామ్స్ నుంచి 3 గ్రామ్స్ వరకు, అంటే అర టీ స్పూన్ ఈ పౌడర్ కలుపుకోవాలమ్మా, అంతే. చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఉత్త ఈ పౌడర్ ఒకటేనా?
కేవలం ఇది ఒక్కటమ్మా.
తేనె ఇలాంటివి ఏమి అవసరం లేదా సార్?
కావాలంటే తేనె కలుపుకోవచ్చు, షుగర్ లేకుండా, అట్లా వాళ్ళకి వేరే ఇబ్బంది లేకుండా ఉండి మంచి ఒరిజినల్ తేనె దొరికైతే తేనె కలుపుకోవచ్చు. ఇందులో నిమ్మరసం కలుపుకున్నా చాలా మంచిదమ్మా. ఒకవేళ నిమ్మరసం ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్లీ తల్లి, ఇలాగైనా వాడుకోవచ్చు, లేకపోతే అరబద్ద నిమ్మరసం కలుపుకొని తీసుకోవచ్చు.
నిమ్మరసం అయితే ఇంకా త్వరగా weight loss అవ్వే ఛాన్సెస్ ఉంటాయి కదా సార్?
ఆ నిమ్మరసంతో పాటు కాస్త తేనె కూడా కలుపుకొని తీసుకోవచ్చమ్మా. ఎలా తీసుకున్నా ఈ ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. రెండోది ఏంటంటే ఇదే పద్ధతిలో ఈవినింగ్ 5 to 8 లోపు మళ్ళీ ఒక 100 ml గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఈ పౌడర్ కలిపేసేసి మీరు అడిగినట్లు అవసరాన్ని బట్టి నిమ్మకాయ రసం కానీ తేనె కానీ కలిపి తీసుకోవచ్చమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఏ భాగంలో ఎక్స్ట్రాగా కొవ్వు పేరుకొని పోయి దానివల్ల ఇబ్బందులు ఎదురైనా తగ్గించేటువంటి శక్తి ఉందమ్మా. రెండవది ఏమంటే శరీరంలో అధికంగా కొవ్వు పేరుకోవడం వల్ల అనేక రకాలైన సమస్యలు వస్తాయమ్మా.
అవును సార్.
అంటే ఈ ఉదాహరణకి కీళ్ళ నొప్పులు, హార్మోన్స్ యొక్క అస్తవ్యస్తత, సమతుల్యత దెబ్బతినడము, తర్వాత ఈ సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, తర్వాత భవిష్యత్తులో షుగర్ రావచ్చు, బీపీ రావచ్చు, ఇలా అనేక రకాలైన సమస్యలు కూడా వస్తుంటాయమ్మా. కాబట్టి ఈ యొక్క ఔషధ యొక్క ప్రత్యేకత ఏంటంటే మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
సర్వసాధారణంగా సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతుంటారు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కానీ మల్టిపుల్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, సైడ్ బెనిఫిట్స్ అంటారు. సో ఔషధం మనం వాడేదానికి ఒక్క పర్పస్కైనా కేవలము ఫ్యాట్ను తగ్గించడమే కాకుండా, వెయిట్ను తగ్గించడమే కాకుండా, వెయిట్ వల్ల కలిగేటువంటి అనేక రకాలైన ఉపద్రవాలు రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి భవిష్యత్తులో షుగరు, బీపీ, తర్వాత హార్మోనల్ సమస్యలు, ఇలాంటి సమస్యలు రాకుండా కూడా ఈ ఔషధంలో ఉన్నటువంటి గుణాలు సదా మన దేహంలో ఉంటూ ఈ యొక్క రసాయన తత్వాలని మనల్ని కాపాడుతుంటాయమ్మా.
నివారిస్తుంది అంటారు.
ఇది దీని యొక్క ప్రత్యేకత.
చాలా చక్కగా చెప్పారు సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వ్యూవర్స్ చూసారు కదా, డాక్టర్ గారు చెప్పినట్టు ఇలా చేస్తే మనం త్వరగా weight loss అనేది అవ్వచ్చు. అండ్ ఎలాంటి ఫ్యాట్ ఉండదు అండ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం ఉండదు ఈ ఔషధంలో. సో తప్పకుండా చేసుకొని తాగండి, weight loss అవ్వండి. సో మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాం. Until keep watching Qube TV. Bye bye, signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.